మిరియాల రసంకి కావాల్సినవి ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, చింతపండు, వెల్లుల్లి, టమోటా, కరివేపాకు. అంతే అండి. 1 spoon oil. ఎండుమిర్చిని ఫ్రై చేయాలి. తర్వాత మిరియాలు, ధనియాలు, జీలకర్ర మూడు వేసి ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. అంతే అండి. అన్నీ ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచడం అయిపోయాక కొంచెం కొబ్బరి, కొబ్బరి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మసాలా సిద్ధం చేసి పెట్టుకోవాలి. రసంలో పిప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పిప్పు తీసేస్తే ఇట్లా పిప్పు అవుతుంది. దాన్ని తీసి పక్కన పెట్టేసేసి దీన్ని వాడేసి అయిపోయింది ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, అలాగే తెల్లబాయలు, కొంచెం కరివేపాకు, పులుసు పోయాలి. కొంచెం ఉప్పు, ఉప్పు అంటే టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు. లాస్ట్ మరిగాక మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. మరిగిన దాకా ఉంచుకోవాలి. దీన్ని మరగబెట్టాలి. మూత పెట్టేసి మరగబెట్టేసి యాడ్ చేయాలి. ఇంకొద్దిసేపు మరగాలి. కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి అది మరుగుతూ ఉంటుంది. కొద్దిసేపు అలాగే మరగనివ్వాలి.